Sir, this is Vishwabharati School correspondent K. Tirupati Reddy. ఈరోజు పిల్లల ద్వారా జనరల్ అవేర్నెస్ కోసం పబ్లిక్ లోపలికి తీసుకెళ్లడం జరిగింది. పంచభూతాల గురించి పబ్లిసిటీ చేయడానికి కోసమని ర్యాలీగా తీసుకోవడం జరిగింది. స్కూల్ నుంచి కొత్త బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్, ఆ చౌరస్తా లోపల పిల్లల ద్వారా స్పీచ్ ఇప్పించడం జరిగింది. పంచభూతాలు అనగా భూమి, ఆకాశం, నీరు, అగ్ని, జలం, ఈ ఐదుటి గురించి పబ్లిక్ లోపల తెలియజేయడానికి కోసమనే స్పెషల్గా ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ పబ్లిక్ లోపల కూడా ఇలాంటి విషయాలన్నీ తెలియజేయడానికి కోసమనే స్పెషల్గా మా పిల్లల ద్వారా ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికి పోలీస్ మిత్రులు ప్లస్ మరియు మీడియా మిత్రులు అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు.
నా పేరు జైపాల్ రెడ్డి, ప్రిన్సిపాల్, విశ్వభారతి హై స్కూల్, మద్దూర్. ఈరోజు కమ్యూనిటీ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా మా విద్యార్థులని, టీచర్స్తో పాటు విద్యార్థులందరినీ తీసుకెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా నీటిని ఏ రకంగా సంరక్షణ చేయాలి, పొల్యూషన్ కాకుండా ఎలా చూసుకోవాలి, అదే మాదిరిగా ఎయిర్ పొల్యూషన్ కానీ, ల్యాండ్ పొల్యూషన్ కానీ, వీటన్నింటినీ మనం ఖచ్చితంగా కన్జర్వ్ చేసుకోవాలి. వాటిని జాగ్రత్తగా మా పాఠశాల తరపున మా వంతు బాధ్యతగా ఈరోజు ఈ మద్దూరు లోపల ఈ విద్యార్థులను తీసుకెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించడం అనేది జరిగింది. మా వంతు బాధ్యతగా సొసైటీ లోపల పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురావాలనేటటువంటి ఒక కాన్సెప్ట్తో పిల్లల ద్వారా ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి మా వంతు మేము కృషి చేయడం జరిగింది.
నేను వైస్ ప్రిన్సిపాల్, విశ్వభారతి స్కూల్, జ్యోతిరెడ్డి. ఈరోజు మా స్కూల్లో జరిగిన ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ మా పిల్లలందరినీ తీసుకెళ్ళి ఈ పర్యావరణ పరిరక్షణ వీటినన్నింటినీ కూడా అందరూ మర్చిపోయారు. ఈ విషయం గురించి పిల్లలకు చెప్పడం ప్లస్ పిల్లల ద్వారా జనాలకు చెప్పించడం, ఇవన్నీ చేయడం జరిగింది. అలాగే జనాలు కూడా మారాలి అనేది మా యొక్క ఒపీనియన్, మా ఉద్దేశము. దయచేసి అందరూ కూడా మీ యొక్క విలువైన సమయాన్ని ఈ మద్దూరు ప్రజలు మాకు ఇచ్చినందువల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.